Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తున్నా. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పంతొమ్మిదవ తేదీ నవంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమాటా ధరల గురించి ఎలా టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా ముందుగా అనంతపురం అనంతపురం కలికిరి చూసుకుంటే పదహైదు కేజీల బాక్సులు ఉంటాయి. అనంతపురం స్టాక్ విషయానికి వస్తే ఫస్ట్ కాజీ దిగుమతి అయితే తగ్గింది. టోటల్ స్టాక్ చూసుకుంటే ఈరోజు వచ్చి నలభై వేల క్రేట్లు అయితే స్టాక్ అయితే రావడం జరిగింది. ఇక ఇప్పుడు ద- జరిగిన యాక్షన్ ప్రకారం రెండు మార్కెట్లు అయితే యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ఇప్పుడు వరకు జరిగిన యాక్షన్ ప్రకారం అనంతపురంలో ఈ థర్డ్ క్వాలిటీ కాయలు నూరు రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే థర్డ్ క్వాలిటీకి అయితే పలకడం జరిగింది. Fifty రూ sorry hundred rupees to two hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీ కాయలు చూసుకుంటే రెండు వందల నుంచి మూడు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీకి అయితే పలకడం జరిగింది. Two two hundred rupees to three hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే అనంతపురంలో మూడు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే ఆ, ఎక్కువ ఐటాలు పడుతున్నాయి. మంచి క్వాలిటీలు మూడు వందల నుంచి నాలుగు వందల వరకు, three hundred rupees to four hundred rupees number one item Anantapuram. ఇక అనంతపురంలో టాప్ రేట్ చూసుకుంటే ఐదు వందలు అయితే ఒక ఐటమ్ అయితే టాప్ రేట్ పడింది. Five hundred rupees to Anantapuram top rate. ఇంకా కలికిరి కలికిరి విషయానికి వస్తే థర్డ్ క్వాలిటీ కాయలు యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. Fifty rupees to one fifty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. One fifty rupees to two fifty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై, నాలుగు వందల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలో అయితే కలికిరిలో పలకడం జరిగింది. Two fifty rupees to four hundred rupees first quality Kalikiri. ఇక కలికిరిలో టాప్ రేట్ చూసుకుంటే నాలుగు వందల డెబ్బై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ఇక ముందుగా గమనిస్తే ఈ రెండు మార్కెట్ల ధరలు అయితే పెరగడం జరిగింది. ఇక ఈరోజు చూసుకుంటే అన్ని మార్కెట్లు ధరలు పెరిగే అవకాశం ఉంది. క్వాల్ ప్రతి మార్కెట్లోనూ దిగుమతి అయితే తగ్గింది నా ఈరోజు అయితే. నిన్న చూసుకుంటే ధరలు అయితే కొంచెం బెటర్గానే వెళ్ళాయి ప్రతి మార్కెట్లోనూ. ఈ రోజు కూడా పెరిగే అవకాశం ఉంది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.